డాలరు విలువ డెబ్బై రూపాయలు, లీటర్ పెట్రోల్ విలువ ఎనభై రూపాయలు, కిలో ఉల్లిపాయల విలువ తొంభై రూపాయలు, గ్రాము పసిడి విలువ మూడు వేల రూపాయల పైచిలుకే. ఖర్చులు పోయి రైతుకి నిన్నటి ఆదాయం ఎకరానికి పదివేల రూపాయలు. మరి రేపటి కోస్తాంధ్ర సగటు మనిషి విలువ అగమ్య గోచరం. చెయ్యనివ్వకు రాష్ట్రాన్ని మరో బీహారుగా. రాష్ట్రం నా హక్కని, సమైక్యం నా ధ్యేయమని రా, కలసి పోరాడుదాం రా.
అన్న కష్టాలెన్నో ఓర్చి ఓర్చి గుండె మండి కినుకరేచి, అన్న కష్టాలెన్నో ఓర్చి ఓర్చి గుండె మండి కినుకరేచి, సత్యాగ్రహరణం చేసి ఒక తండ్రిని ధారపోసి దాయాదుల వెన్ను వంచి సొంత గడ్డ సమార్జించి తెలుగు జాతి పరువు పెంచి సమైక్యతను నిర్వచించి ఇప్పుడు రాష్ట్రపటం చించి చించి ఏమున్నది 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 ఏమున్నది?
ఇదే నా మిగిలున్నది. ఒక తెలంగాణ నాయకునికి మత్స్య సంపద కోసమని శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు, సముద్ర రవాణాకై విశాఖపట్నం జిల్లాని తెలంగాణలో కలపాలట. ఇంకొక తెలంగాణ నాయకునికి ఖనిజ సంపద, అటవీ సంపదలకై అనంతపురం, కర్నూలు జిల్లాలను తెలంగాణలో కలపాలట. ఇది ఇలా ఉంటే తిరుపతి వెంకన్నకే శటగోపురం పెట్టేందుకై మరొక మూర్ఖునికి చిత్తూరు జిల్లాల్ని తమిళనాడులో కలపాలట. ఇవి న్యాయమైన ఆలోచనలేనా? విభజించుకుంటూ పోతే ఇక మనకి మిగిలిందేంటి? ఆలోచించు. అడిగే వాళ్ళకి బుద్ధి చెప్పేందుకు రా, కదలిరా.
బళ్లల్లోని పిల్లల్ని రోడ్లపైకి తోలుకొచ్చి తైతక్కలాడిస్తే రాష్ట్రం మీ సొంతమవుద్దా, విభజన ఆగుద్దా అని పాల్వాయి దానంలు సెప్టెంబర్ నాలుగున అన్నారు. ఇకపోతే కూర్చుంటే లేవలేని విహెచ్ తెలంగాణలో కాంట్రాక్టులు చేస్తే ఊరుకోం, సినిమాలు తీస్తే ఊరుకోం అన్నారు. అందరం అన్నదమ్ముల్లాగా ఉందామని సెప్టెంబర్ ఆరవ తేదీన జానారెడ్డి తదితరులు చెప్తూనే హైదరాబాదులోని సీమాంధ్ర లాయర్లపై దాడులు చేయటం, మహిళా న్యాయవాదులను దుర్భాషలాడటం ఎంతవరకు సమంజసం? సీమాంధ్ర లాయర్లకు ముందస్తు అరెస్టులు, తెలంగాణ లాయర్లకు పోలీసు బందోబస్తులా? సమైక్యత, సంయమనం, సమన్యాయం అంటే ఇదేనా? పిల్లల్ని రోడ్లపైకి ఎవరూ తోలుకు రావటం లేదు. కొందరు రాజకీయ దుష్టులు చేసిన వికృత చేష్టల వలన, కుటిల కుతంత్రాల వలన ఈ యువత ఆందోళన చేస్తుంది. ఏదీ కాకముందే ఈ రకమైన అరాచకాలు చేస్తూ ఉంటే ఇక తరువాత నగరంలోని సీమాంధ్రులకు వారి ఆస్తులకు రక్షణ ఉంటుందా? అటువంటి వారిని తరిమి కొట్టేందుకై తరలిరా.
ఈ మధ్య ఒక వ్యాపారి రైతుకు నీళ్లుండవు, కరెంటు ఉండదు, పంటలుండవని ఊదరగొడుతున్నారేంటి? రాష్ట్రం విడిపోతే ఏమవుతుంది? నీ ఉద్యోగం పోతుందా? నా వ్యాపారం సాగదా? ఏంటండి మీరు చెప్పేది అని ప్రశ్నించాడు. అయితే నేను విషయాన్ని విశదీకరించి చెప్పాక, నన్ను క్షమించండి, ఇంత లోతుగా నేను ఊహించలేదన్నాడు. దాని సారాంశం ఏంటంటే, రూపాయి మారకం ముందుగా జరిగేది రైతు నుండే. ఉదాహరణకి రైతు పొలం దున్నటానికి, విత్తనాలకి, కూలీలకి, ఎరువులకి, పురుగుమందులకి అన్నిటికీ ఖర్చు పెట్టి పంట పండించి దానిని అమ్మి ఆ వచ్చిన డబ్బుతో లాభ నష్టాలు బేరీజు వేసుకుని బడ్జెట్ తయారు చేసుకుంటాడు. ఈ సైకిలింగ్ అంతా సవ్యంగా జరగాలంటే రైతుకు అవసరమైంది నీరు. ఆ నీరు వాడుకున్నందుకు ప్రభుత్వానికి శిస్తు కూడా కడుతున్నాడు. మరి ఆ నీరే లేకుంటే రైతుకే కాదు ఎవ్వరికీ మనుగడుండదు. కావున నీటి కోసం యుద్ధాలు జరగకముందే రైతన్నా రా, కలసిరా, సమైక్యాంధ్ర కోసం పోరాడుదాం రా.
హైదరాబాద్కు బస్సులు కొనేందుకు ఆంధ్ర రాష్ట్ర ఆర్టీసీ డిపో ఆవరణలు తాకట్టా. ఆర్టీసీ సంస్థ అప్పు అసలు ఎంతో తెలుసా? అక్షరాల ఏడు వేల కోట్ల రూపాయలు. రాష్ట్రంలో ఉన్నదంతా తనఖా పెట్టి రెవెన్యూని వేరెవరికో వదిలేస్తే అప్పులు తీర్చేదెలాగా? తాకట్టు నుండి విడిపించుకునేదెలాగా? నాది కాదు, నాకు వర్తించదు, నాకు సంబంధమే లేదు అని అనుకుంటే అది అవివేకమే. కావున నీ సొంత బాధ్యతగా గుర్తెరిగి పోరాడేందుకు రా, కదలి రా.
తాతా, ఏంటి ఇక్కడున్నావు? పెన్షన్ కోసం వచ్చానులే అయ్యా. నువ్వు ఇంటికి వెళ్ళలే తాతా, పెన్షన్ కోసమైతే ఇక్కడికి రాకు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంట, లోటు బడ్జెట్ అట, ఖజానా ఖాళీ అయిందట. ఆ కారణంగా పెన్షన్లు ఎవరట. విషయం ఏంటంటే, కోస్తా నుండి పెన్షన్ తీసుకునే రిటైర్ ఉద్యోగులు ఆరు లక్షల మంది హైదరాబాద్లో ఉన్నారు. వారికి వేతనాలు ఇక్కడ, రెవెన్యూ అక్కడ. ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? కనీసం వారికి ఇక్కడ ఇచ్చే డబ్బులు వారిక్కడ ఖర్చు పెట్టినట్లయితే రెవెన్యూ మనకుంటుంది, తిరిగి మళ్ళీ ఇవ్వగలుగుతారు. లేకుంటే ఆపేస్తారు. కావున తాత, గాంధీ తాత కన్నా చెప్పు, ఆంధ్ర రాష్ట్రాన్ని విభజిస్తామనే వారిని తన చేతికర్రతో బాధమని. రాష్ట్ర విభజన జరిగితే రాజధాని అభివృద్ధికి స్థలాలు కావాలి కాబట్టి రేట్లు పెరుగుతాయి, రియల్ ఎస్టేట్ భూమి బ్రహ్మాండంగా ఉంటుంది అని కలలు కంటున్నారేమో. కాదు, స్థలాలు కొనేందుకు ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు. భూసేకరణ పేరుతో మీకు పంగనామాలు పెట్టి భూతాలై మిమ్మల్ని పీడిస్తూ భూములను అక్రమంగా లాక్కుంటారు. అలా జరగక ముందే సామాజిక శక్తి రా, కదలిరా, పోరాటానికి రా.
ఉస్మానియా హాస్పిటల్ సూపరింటెండెంట్ శివరామరెడ్డి పైన, దంత వైద్యశాల ప్రిన్సిపల్ అన్నపూర్ణ పైన సెప్టెంబర్ రెండున జరిగే దాడులే తెలంగాణ వారి అల్లర్లకు, అరాచకాలకు నిదర్శనాలు. ఇప్పుడే ఇలా ఉంటే రాష్ట్ర విభజన అంటూ జరిగితే మనల్ని ఇక నిజంగా హైదరాబాద్లో నిలవనిస్తారా? ఉద్యోగాలు చేయనిస్తారా? బాధ్యత ఎరిగి సమైక్యాంధ్ర రాష్ట్రం కోసం కలిసి పోరాడదాం. రా, కదలిరా.
మిత్రమా, గుర్తుంచుకో, లక్షల కోట్లతో జరిగే పరిష్కారం కాదిది. ఎవరెవరో చెప్తుంటారు ఇన్ని లక్షల కోట్లు ఇస్తే అన్ని లక్షల కోట్లు ఇస్తే రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామని. అవన్నీ కళ్ళబుల్లి కబుర్లే, వారి సొంత కమిషన్లే. ఇచ్చేవాడు లేడు, ఇచ్చేందుకు లేదు. అసలిదంతా చూసేందుకు మనం ఉండవు. కావున మిత్రమా, ఇప్పుడు నువ్వు మిన్నకుంటే జరిగే ప్రతిదినం మన అంతానికి దగ్గరై పెడుతుంది మనకిక తద్దినం. కావున మేలుకో మిత్రమా, మేలుకో.
ఇటలీ సోనియా, మధ్యప్రదేశ్ సింగు, తమిళనాడు చిదంబరం, జమ్మూ కాశ్మీర్ అహ్మద్ పటేల్, కేరళ ఆంటోనీ, భూత ప్రేత పిశాచాలు వీళ్ళ మన ఆస్తులు పంచేది? మా రాష్ట్ర ప్రజలైతే, మా తెలుగు బిడ్డలైతే రండి, మేము సిద్ధమే, కూర్చుని పరిష్కరించుకుందాము. అంతేకాని శ్రీకృష్ణ కమిటీ, ఆంటోనీ కమిటీ, మినిస్టర్ల కమిటీ, మొదనష్టపు కమిటీలని మమ్మల్ని మభ్యపెట్టద్దు. కదలి రండి తెలుగు బిడ్డలారా, అన్నదమ్ములారా, అక్క చెల్లెళ్లారా, కేంద్రానికి గుణపాఠం చెప్పేందుకు, సమైక్యాంధ్ర సాధించేందుకు సిద్ధం కండి. రండి, ఉద్యమాన్ని ఉధృతం చేద్దాం. రండి. జై సమైక్యాంధ్ర, జై జై సమైక్యాంధ్ర.
ఈ డాక్యుమెంటరీని వీక్షించేందుకు విచ్చేసిన జన సమూహానికి నా నమస్కారములు. నా గురించి ప్రత్యేకంగా మీకు తెలియజేయవలసినంతటి గొప్పవాడినేం కాదు. అయితే నాచే విద్యను అభ్యసించుతున్న ఒక నిరుపేద విద్యార్థిని ప్రశ్నే నా ఈ ప్రేరేపణ ప్రయత్నం. నేను ఈ డాక్యుమెంటరీ సీడీలను ప్రతి జిల్లాకి, అలాగే ప్రతి జిల్లా నుండి ప్రతి మండలానికి, అలాగే ప్రతి మండలం నుండి ప్రతి గ్రామానికి పంపిణీ చేసి సిటీ కేబుల్స్ నందు ప్రతి గ్రామంలోనూ ప్రొజెక్ట్ చేసే ఆలోచనతో ఉన్నాను. కావున మీరు కూడా మీ సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ మీ భువన్. జై సమైక్యాంధ్ర.
తెలుగు జాతి నాదంటూ, తెలుగు వాణ్ణి నేనంటూ, తెలుగు భాష మాదంటూ, గళమెత్తి పాడుదాం ఘనకీర్తిని చాటుదాం, గళమెత్తి పాడుదాం ఘనకీర్తిని చాటుదాం.